ఏంట్రా పిల్లనా కొడకా అన్నాడు. ఆయన్ని చూడాలి నేను ఆ సినిమాలో.
ఈ రోడ్డు చివరి వరకు లైటింగ్ అనమాట మొత్తం.
క్షీరసాగర మదనం, రాక్షసులకిను దేవతలకి మధ్య ఇక్కడ పోటీ జరుగుతుంది అన్నమాట.
ఇది oil roast piece.
మనోడు.
Hi Maya, hello, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడే నమాజ్కి వెళ్ళి వచ్చాం. ఇప్పుడు పైకి వెళ్ళి తిని తర్వాత సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం. నిన్న ఫ్రేమ్లోకి రావద్దని చెప్పా,
ఏ ఆ ఫ్రేమ్ నీకెంత వర్తిస్తుందో నాకు అంత వర్తిస్తుంది.
నేను కనిపించట్లా ఆడి పక్కన నిలబడుతుంటే ఫ్రేమ్లో.
చూడండి గైస్, కనపడట్లా?
ఇప్పుడు పైకి వెళ్ళి ఏమన్నా తిని దాని తర్వాత సినిమాగా సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం.
సినిమాకి వెళ్దాం.
సంక్రాంతికి వస్తున్నాం, పాజిటివ్ రివ్యూలు వింటున్నాం, కామెడీ బాగుందంట. వెళ్ళి అసలు ఎలా ఉందో ఏంటో చూద్దాం.
అరవడు ఎంత ఉన్నాడు ఏంట్రా పిల్లనా కొడకా అన్నాడు. ఆయన్ని చూడాలి నేను ఆ సినిమాలో.
సినిమాలో బుడ్డోడు Instagram వీడియోలు వైరల్ అవుతున్నాయి కదా, రీల్స్, అది చూసిన కానీ అన్న సినిమాకి వెళ్దాం సినిమాకి వెళ్దాం అంటున్నాడు.
జడకత్తన్నా ఎదవా.
వెళ్ళి సినిమా ఎలా ఉందో చూద్దాం. దానికన్నా ముందు పైకి వెళ్ళి తిరిగి స్టార్ట్ అయిపోదాం. ఈరోజు మా ఇంట్లో కొత్తిమీర పచ్చడి కదమ్మా, టమాటా కొత్తిమీర టమాటా
టమాటా కొత్తిమీర.
కొట్టి కొట్టి కాదమ్మా అది కొత్తిమీర.
టమాటా కొత్తిమీర పచ్చడి, ప్రాన్స్ పికిలు, పప్పుచారు, పప్పు కదా, పప్పు చారు, ఇదేమో కోడి పిల్ల, అదే ఎగ్ ఫ్రై.
నాలుగు కూరలు పెడుతుంది మేము.
నువ్వు వచ్చావని ఆ నాలుగు కూరలు, నాకు ఒక కూర సరిపోద్ది, నీ పొట్టకి నాలుగు కూరలు కావాలని.
ఇవన్నీ సొల్లు ఏంటో కూరతో లాగించేస్తాడండి మనిషి. ఇదిగో కనపడేంత మంచోడు ఏం కాదు కూరల దగ్గర.
నేను పైకి కూడా మంచిగా ఏం కనమన్నాను.
అది కూడా వాస్తవమే.
తినేసి ఇప్పుడే వచ్చామ్మాయ, సినిమాకి వెళ్దామని చెప్పేసి వలీగాడు బయటికి వెళ్ళాడు, ఆడి కోసం వెయిటింగ్. ఆడు రాగానే స్టార్ట్ అవ్వాలి. హాయ్, ఓకే, ఏం పేరు నీ పేరు?
దీని పేరేంది?
బ్రౌనీయా?
గోల్డెన్ రిట్రీవర్ కాదు.
తిన్నావా? వీడి పేరు ఇది ఎవడో తెలుసా?
ఏ జామ్ పండరు చలాకి చూడరు, జామ్ పండరు చలాకి చూడరు.
కరిసిందనుకో పారిపోయింది అది. దా, ఏం పేరు ఏం పేరు? బ్రౌనీ. దా,
బ్రౌనీ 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 ఇదే బ్రౌనీ.
కుక్క కూడా రావట్లేదు నీ దగ్గరికి. దా బ్రౌనీ.
ఆ దగ్గర
పంది దగ్గర కుక్క వెళ్ళడం ఎప్పుడన్నా చూసావు నువ్వు? కొడుకు తగులుతుందా? పోలే, అది పందిలా ఉంటది కానీ మనిషి అమ్మ, బంగ కంగారు పడుతు నువ్వు, ఏ భయపడకు. అరే అరుతుంది అది.
ఇదో పెద్ద పంది. ఇది ఇప్పుడు పంది, ఇది మమ్మల్ని పంది అంటుంది. ఇది పంది కాని పంది.
అరే తెల్ల పంది, నువ్వు నల్ల పంది, పెద్ద తేడా ఏం లేదు.
అయితే ఓకే, నువ్వు ఒప్పుకున్నావుగా.
పోన్లే, తెల్ల పంది అన్నాను, పోన్లే, తెల్ల పందే బెటర్ నల్ల.
పందుల్లో రకాలు, నువ్వు పంది నేను పంది.
సినిమాకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ సినిమా టికెట్లు ఉన్నాయో లేదో చూడడం మర్చిపోయాం. మా ఊర్లోని హౌస్ఫుల్, Bhimavaram లోని హౌస్ఫుల్ అంట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మలీగాడేమో సినిమాకి వెళ్దాం అన్నాడు, ఇప్పుడేమో ఏడుపు ముఖం పెట్టేశాడు. ఏడవకు, ఈ రోజు కాకపోయినా రేపైనా వెళ్దాంలే, ఎందుకు ఇప్పుడు అలి గేమ్ ఆడుకుంటున్నావు అలాగా చిన్నపిల్లలాగా? ఏ రేపు వెళ్ళొచ్చులే.
ముక్కిప్పిస్తానులేరా
సగం సినిమా ఆల్రెడీ
తందూరి ముక్కిప్పిస్తానులే.
సగం సినిమా ఆల్రెడీ Instagram సగం సినిమా ఆల్రెడీ Instagram రీల్స్ లో చూసేసాం కదా, ఇంకెందుకు ఆ సినిమాకి. సర్లే వెళ్దాంలే కానీ.
బేసిక్గా సినిమాకి వెళ్ళనందుకు కాదు, ఫోన్ల మీద ఫోన్ చేస్తుంటే ఈడాడు వెళ్ళి కూర్చొని మిరగాయలు కూపించుకుంటాను అటు.
సరే మరి కారానికి మరి మిరపకాయలు ఆడించుకోవాలి కదరా అది.
నీ కారంలో నా కారం పెట్ట.
రే నాకు తెలుసురా, నీకు లైఫ్లో రెండో ఇంపార్టెంట్ సినిమా, ఇంకోటి ఫుడ్. ఫుడ్ తినడానికి వెళ్దాం పద, సరైన ఫుడ్ ఇప్పిస్తా.
వద్దులే, నీ ఫుడ్ వద్దు, నీ సినిమా వద్దు, నీకు దండాలయ్యా బాబు.
రా నువ్వు రా, మంచి రెస్టారెంట్ తీసుకెళ్తా నిన్ను.
మీ ఊరు నుండి ఎప్పుడు వెళ్ళిపోతాను అప్పుడు విజయవాడ రండి ఇద్దరు చెప్తా.
ఏరా ఏం చేసావురా నిన్ను? సరే కానీ పద. మా ఇప్పుడు మనం Bhimavaram లోనే మోస్ట్ ప్రెస్టీజియస్, Bhimavaram చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసేది, లైఫ్లో ఒక్కసారైనా చూడాలనుకునేది మావుళ్ళమ్మ తీర్థానికి వచ్చాం. నా ముందే ఉంది ఫుల్ లైటింగ్, జిగేలు జిగేలు అంటుంది. మొత్తం చూపిస్తా వెళ్తున్నాం.
సినిమా టికెట్లు దొరక్కపోవడం వల్ల మేము చేస్తున్న కార్యక్రమాలు మీకోసం, మీ ఆనందం కోసం.
అలా అని కాదు, నేను దీన్ని సెపరేట్ బ్లాగ్ చేద్దాం అనుకున్నాను, బట్ ఈరోజు ఇంకా అది అవ్వలేదు కదా అని చెప్పేసి ఇటు వచ్చేసాం. చూపిస్తా అది ఎలా ఉంది ఏంటి అనేది. ఖాళీ లేదు, ఫుల్ జనం, రోడ్డు అంతా పార్కింగ్, జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. లోపలికి వెళ్ళే ముందు ఎనర్జీ కోసం అటుకే బజ్జీలు మిరపకాయ బజ్జీలు చెప్పాం. ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో, ఈ రోడ్డు చివరి వరకు లైటింగ్ అనమాట మొత్తం. అలా లోపల నడుచుకుంటూ వెళ్ళి అటు ఇటు ఏమున్నాయి, చివరి లైటింగ్ ఎలా ఉందనేది చూద్దాం, పదండి వెళ్దాం. ఏ అది రారా త్వరగా, తొక్కిసలాటలు జరుగుతాయి అసలు చిన్నపిల్లోడివి. బాగున్నారా? బాగున్నానండి, thank you thank you అండి, thank you తమ్ముడు, thank you అండి. ఈ ఊరేనా? ఓకే అండి, బాయ్ బాయ్. బో చూడండి ఎంతమంది జనం ఉన్నారు చూడండి, అసలు నడవడానికి ఖాళీ లేదు. నాతోనే ఉండు నువ్వు, తొక్కిసలాట్లో మళ్ళీ తప్పుపోయావు అనుకో, ఇప్పుడు ఎతకలేక సావాలి నిన్ను.
అంటే తొక్కిసలాట్లో మనం తొక్కేస్తామని భయం వేస్తుంది.
అదే చిన్నపిల్లోడివి నువ్వు,
నా కాళ్ళ కింద ఎవరు వచ్చేస్తారని నా కాళ్ళ కింద ఎవరు
చూసుకుంటూ నడువు. ఇక్కడ ఏవేవో ఉన్నాయి, లైక్ ఇవి ఇంటికి కట్టుకునేవి ఇవన్నీ అమ్ముతున్నారు తీర్థంలో. డెకరేట్ ఐటమ్స్ అంటే ఏవో.
ఎక్కువ
ఏంటమ్మా
మీ లవర్కే
వాళ్ళ ఊరంట, అది కూడా ఎంత బాగుందిరా పదం. చి దరిద్రాలు అయ్యండి. కానీ ఎక్కువ ఆడవాళ్ళు ఎందుకు కనిపిస్తున్నారంటే ఇక్కడ ఇలాంటివి ఉన్నాయన్నమాట, తలకు పెట్టుకునే క్లిప్ క్లిప్పులు ఇలాంటివన్నీ ఉండడం వల్ల ఎక్కువ ఆడోళ్ళే. అయినా మొత్తం కూడా లైట్లు అనమాట, అవి కిందకి అలా తాళ్ళు కింద కట్టడంతో చివరి వరకు చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. సడన్ గా దీన్ని చూసి నేను గుడి అనుకున్నాను, ఆ గంటలు అవన్నీ చూసి బట్టల షాప్ అంట. గుడి కూడా గుడిలా చెక్కారు నీట్ గా. మావుళ్ళమ్మ గుడి దగ్గర పువ్వులు కూడా ఉన్నాయి, మనకు తెలిసిన వాళ్ళే కొనుక్కోండి ఎవరైనా వస్తే. మొత్తం బొమ్మలు, చిన్న చిన్న మొక్కలు, ఫోటో డిజైనింగ్లు, ఇక వరుసగా ఇంకా అలా వరుసగా ఏదో ఒకటి ఉంటానే ఉందన్నమాట. అలీ ఏమైనా బొమ్మ కావాలమ్మా? ఏమైనా కొనుక్కుంటావా? కొనుక్కోరా, నీకు కాకపోయినా రేపు పెళ్లి చేసుకుంటా అంటున్నావు, పిల్లల కన్నా ఉపయోగపడతాయి కొనుక్కుంటే ఇప్పుడే పక్కన పెడితే.
నా కన్నా బర్రెలా పెరిగావు.
రే కామెంట్ చేయండి, ఈడు బర్రెలా ఉన్నాను నేను బర్రెలా ఉన్నానా?
బర్రెలా ఉన్నాం కాదు, ఏజ్లో బర్రె, పెద్ద బర్రె.
నేను చెప్తాను రా, ఈడే బర్రె.
చిచ్చి అన్న ఎంతనా ఇది? ఇరవైకి ఒకటి, యాభైకి మూడా? వద్దులే.
చిలకలు కాదురా, నెమలరా.
ఇవన్నీ నేను చిన్నప్పుడు కొనుక్కుని బుక్కులు లోపల పెట్టుకునేవాళ్ళం ఎప్పుడో. అది నిజంగా నెమలీకలో ఏంటో కాదనుకుంటా, తంతారా పీకుతాట్లు. ఇది చూడండి లైటింగ్ ఎంత నీట్గా పెట్టారో. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, మొత్తానికి ఆ సెటప్ అనమాట. చూడడానికి చాలా అందంగా ఉంది. వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా అయితే భలే ఉంది. ఈ లైటింగ్ చూడండి ఎంత బాగుందో. ఇదే అమ్మవారు అను అమ్మవారి లైటింగ్ అనమాట. భలే ఉంది. చేతిలో నుంచి ఏవో నిప్పులు వస్తున్నట్టు, ఆ పైన పాములు కొర్రలు వస్తున్నట్టు చాలా అందంగా ఉంది.
పిల్లలు కూడా చూపించు.
ఎందుకండి అందుకేంటి గారి సార్ భయం వేసింది నాకు. అయ్యో. ఓకే, హాయ్ హాయ్ చూసే వాళ్ళందరికీ హాయ్. ఇది చూడండి భలే ఉంది. బొమ్మలు కదులుతున్నాయి లోపల. లైటింగ్ సెటప్ కూడా అదిరిపోయింది. ఆ కింద చూసారా ఇది?
అది లైటింగ్ సెటప్ కాదు, అక్కడ ఒక సిచ్యువేషన్ జరుగుతుంది అనమాట. అక్కడ బ్యాచ్ రోప్ గేమ్ కాదన్న, అది కాదు, అది క్షీరసాగర మదనం.
అదిరా రోప్ గేమ్ ఉండిద్ది కదా, తగ్ ఆఫ్ వార్.
క్షీరసాగర మదనం రాక్షసులకిను దేవతలకి మధ్య అక్కడ పోటీ జరుగుతుంది అనమాట. అది చిలుకుతున్నారనమాట. అక్కడ కింద తాబేలు ఉంటది, అది నీకు అమృతాన్ని ఇస్తుంది అనమాట. అమృతం ఏమో రాక్షసుల సైడ్ వెళ్తుంది,
ఎలా తెలుసురా నీకు ఇవన్నీ?
ఆ విషం ఏమో దేవతలకు వస్తుంది.
అది శివుడు కంఠంలో ఉంటది.
కండల్లో వేసుకుంటాడు, అది నీలకంఠేశ్వరుడు అవుతాడు అన్నమాట.
ఎస్ నాకు తెలుసు. అబ్బో ఇది చాలా తెలుసు. అక్కడ చూడ బొమ్మలు మాత్రం భలే ఉన్నాయిలే. ఇక్కడేమో సంక్రాంతి కాన్సెప్ట్ అనమాట. మనకి ఇంటికి తీసుకొస్తారు కదా అలాగే ఎద్దులు, డప్పులు కొట్టేవాళ్ళు, హరిదాసులు, ముగ్గులు. అదిగోండి అక్కడేమో ముగ్గులు వేసేది, అక్కడ ముగ్గులు వేసే సెటప్ మొత్తం మన సంక్రాంతికి ఏవైతే జరుగుతూ ఉంటాయి పల్లెటూరులో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఏం బ్రో ఏంటిది? ఏంటి గాలి బెలూనా? ఓకే, ఎంత? టెన్ రూపీసా? వద్దులే బ్రో, నా బర్త్డేకి టైం ఉంది. భలే ఉంది, ఎప్పుడు చూడలేదు ఇలాంటిది.
కెమెరా కూడా హాయ్ చెప్పే.
ఈ సెటప్ చూడండి, పైనుంచి ఏమో మొక్కలు వస్తున్నట్టు లైటింగ్ పెట్టారు అనమాట. ఏమంటారు అదే, శాండ్లేరేనా ఏదో ఒకటి అవి పెట్టారు.
షాంగ్లే
ఇది వేరే రోడ్డు, ఇక్కడ లైటింగ్ మొత్తం మారిపోయింది అనమాట. అక్కడేమో కిందకి లైట్లు కిందకి వచ్చినాయి కదా, ఇది మొత్తం కూడా ఏదో అలా సైడ్కి వెళ్తున్నట్టు గట్ట ఇటు పక్క పెట్టారు. ఇది మొత్తం వేరే సెటప్. ఇక్కడేమో అందరూ దేవుళ్ళు అందరి సెటప్ ఉంది. ఇది చూడండి, అక్కడ ప్రతి ప్రతి బొమ్మ కూడా కదులుతుంది అనమాట. ప్రతిదీ కూడా ఊగుతుంది. ఆ పైన చూడండి, కళ్ళు చూడండి అటు ఇటు ఎలా ఊగుతున్నాయో. కళ్ళు లెఫ్ట్కి రైట్కి లెఫ్ట్కి రైట్కి ఊగుతున్నాయి. ఏదో దయ్యాల కింద పెట్టి మొత్తానికి పాతాళ భైరవి అంట మలీగాడు చెప్తున్నాడు. ఇక్కడేమో రామాయణానికి సంబంధించిన సెటప్. రాముడు అదే సీత బంగారపు లేడీ అడిగినప్పుడు వెళ్తే కొడతాడు కదా, చంపితే అక్కడ అదే లైక్ రాక్షసులాగా మారిపోతారు కదా, ఆ సెటప్. అది కూడా ఏంటంటే రియలిస్టిక్గా కదులుతున్నట్టు, బొమ్మలు నిజంగా బాణం వదులుతున్నట్టు సెటప్ అనమాట ఇది. నాకు ఈ మొత్తం తీర్థంలో బాగా నచ్చింది ఒకటి చూపిస్తాను ఇప్పుడు. నాకు తెలిసి ఇప్పుడు ఈ ఈ జనరేషన్ పిల్లలు ఎవరు చూసుండ్రు, నేనే నాకు ఎప్పుడో చిన్నప్పుడు చూసినట్టు గుర్తు లైట్గా చూపిస్తా. ఇదే అన్నమాట అది.
బహు సొగసు చేయించే బలరామ కృష్ణుల ఆనందాన సుభద్రకు ఆనందాన అభిమన్యుని పెండ్లి చూడ వేడుక ఏ మెండుకాగా పందిరిలు వేయించే బహు సొగసు వేయించే పందిరిలు వేయించే బహు సొగసు చేయించే.
వీరమ్మ పార్క్ ఆపోజిట్ లో అలీ బిర్యానీ హౌస్ లో బిర్యానీ బాగుంటదని చెప్తే టేస్ట్ చేయడానికి వెళ్తున్నాం. దమ్ బిర్యానీ ఫుల్ ఒకటి చెప్పాం, మిక్స్ చెప్పాం, అంటే ఫ్రై దమ్ పీసులు రెండు వస్తాయంట. రెండు పీసులు వేసారు. ఇక్కడేమో దమ్ పీసు ఒకటి అనుకుంటా. రైస్ ఓకే, మనకి మసాలాలన్నీ మిక్స్ అయిపోయినట్టే ఉన్నాయి. పీస్ కూడా బాగుంది. ఊ టేస్ట్ చూద్దాం. బాగుంది. ఇది ఆయిల్ రోస్ట్ పీసు, ఇది చాలా బాగుంది. ఫ్రై చాలా బాగుంది, అదిరిపోయింది. ఫ్రై చాలా బాగుంది. ఓకే, లివర్ ఫ్రై కూడా తీసుకొచ్చారు. దీని టేస్ట్ కూడా చూద్దాం. ఇది ఎందుకో నాకు సూపర్ ఉంటుందేమో అని అనిపిస్తుంది. బాగుంది లివర్ ఫ్రై. నన్ను బుల్లు బుల్లు సబ్స్క్రైబర్లు కలవడానికి వచ్చారు. ఏం పేరు నీ పేరు? నీ పేరు? నీ పేరు? హాయ్ రా, బాగా చదువుకోండి, మంచిగా చదవాలి, లేకపోతే నాకులే అయిపోతారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది, ఎక్స్పెక్ట్ చేయలా. మెయిన్ నాకు ఏం నచ్చిందంటే, నార్మల్గా అయితే బిర్యానీ ఆఫ్ చెప్పినా ఫుల్ చెప్పినా ఇచ్చి వెళ్ళిపోతారు. రైస్ కావాలా అని చెప్పేసి అడిగి తీసుకొచ్చారు. అన్ని మొత్తం అన్ని అన్ని టేబుల్స్ వాళ్ళు అడుగుతున్నారు. ఓనర్ వచ్చి లోపలికి ఎలా ఉందండి టేస్ట్. ఒక అదే చాలామంది బిజినెస్లు పెడతారు, తీసేస్తారు. నిలబడాలి అంటే ఆ మాత్రం ప్యాషన్ ఉండాలి. ప్రతి కస్టమర్ దగ్గరికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందని అడగాలి, రైస్ కావాలని అడగాలి. అలా అడిగితే ఏంటంటే రెండోసారి రావాలనిపిస్తుంది. Must try Ali biryani house, Veeram park ఆపోజిట్లో ఉంటుంది. Must try. మా ఇంటికి రీచ్ అయిపోయాం. సరదాగా ఎప్పుడైనా Bhimavaram వస్తే, అంటే జనవరి సెకండ్ వీక్ నుంచి ఫిబ్రవరి సెకండ్ వీక్ వరకు ఈ మావులమ్మ తీర్థం రన్ అవుద్ది. సరదాగా ఒక్కసారైనా వెళ్ళి చూడండి. ఇన్ కేస్ ఎవరైనా చూసి ఉంటే, వెళ్ళి ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయ. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.